నమస్కారం, SNNEWSకి స్వాగతం. సంతానం లేని వారికి సంతాన భాగ్యాన్ని కలిగిస్తున్న శ్రీ నాగారమ్మ తల్లి. గుంటూరు జిల్లా పొన్నూరు మండల పరిధిలో గల గాయవారిపాలెంలో శ్రీ నాగారమ్మ తల్లి వెలవటం జరిగింది. సంతానం లేని వారు ఈ తల్లి దగ్గరకు వచ్చిన తర్వాత చాలామందికి సంతానం కలగటంతో ఆదివారం సంతానం లేని వారు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి అన్నప్రసాదములను అందజేస్తున్నారు దేవస్థానం.
అంకుల్, వీడియో తీయద్దు.
పొన్నూరు మండలంలో పొన్నూరు నుంచి తాడుపర్రుకి, తాడుపర్రు నుంచి ఆరమండ వచ్చే దారిలో, తాడుపర్రు నుంచి దండమూడి, దండమూడి నుంచి ఆరమండ వచ్చే దారిలో గాయవారిపాలెం, దండమూడి గాయవారి ఆరమండ మధ్యలో అమ్మవారు వెలిచింది కాబట్టి వచ్చే దారి మార్గం ఇది.